నేను కూడా చెప్పగలను ప్రభు కృపను బట్టి. చాలామంది ఆరాధనలు ఆరాధనలు ఆగిపోయాయి, మరి ఏమైందో, ఎందుకు, కారణం ఏంటో అర్థం కావట్లేదు, ఏంటో అర్థం కావట్లేదు అని చెప్పని అనుకుంటా. గత నెలలో చివరి వారం పట్టుకుంటుంది, ఇరవై ఒకటో తారీఖు ఏమో, ఆ తర్వాత వచ్చే ఆదివారం పట్టుకుంటా, ఆ తర్వాత వచ్చే ఆదివారం ప్రభు యొక్క శరీరం రక్తము అంటే ప్రభు బల్ల విరిచే కార్యక్రమం ఇక్కడ జరగాల. నేనుంటున్న ఇంట్లో వాస్తవంగా ఆదివారపు ఆరాధన ఆ క్రమం అనేది జరగాల. అయితే ఆ రోజు ఆదివారం మా అమ్మ చెల్లి ఇక ఎవరెవరు వెళ్ళారో తెలియదు, ఆటోలో వెళుతూ వెళుతూ మధ్యాహ్నం ఒంటి గంట ఆ టైం, ఒకటిన్నర ఆ టైంలో ఫోన్ చేశారు, మేము పలానా ఊరు వెళ్తున్నామని. వెళ్ళొద్దు, వెనక్కి రమ్మా అన్న. ఎందుకంటే మా అమ్మగారు ఉంటేనే నేను ప్రభు యొక్క శరీరాన్ని అంటే ఆ రొట్టె విరుచు కార్యక్రమం చేయగలుగుతాను. ఇప్పుడు ఆమె లేదనుకో నేనేం చేయటానికి లేదు, మౌనంగా చూస్తూ ఉంటామే. నేను ఒకటికి రెండు సార్లు మా చెల్లిని హెచ్చరించాను, మా అమ్మను కూడా హెచ్చరించాను. కానీ వాళ్ళు మాట వినలా, వినకుండా వెళ్ళిపోయారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమైందో ఏమో తెలియదు, మా అక్క వాళ్ళ మధ్యలో సరదా కూర్చుంటా కూర్చుంటా అంటే అందరితో మాట్లాడుతూ మాట్లాడుతూ ఊరికలా పైకి లేసి పైకి లేసి ఏదో అందుకొని కూర్చోబోయే సమయానికి మా చెల్లెలో ఇరుగ్గా ఉందని చెప్పని వెనక్కి లాగానని చెబుతుంది. వాస్తవం ఏమైందో తెలియదు, దేవునికే తెలియాలి. ఆ చైర్ వెనక్కి లాగానే అక్క చూసుకోకుండా అంతే వెనక్కి కూర్చోబోయి పడిపోయింది. వెనకమాల పోస్టుకి అదేదో డిస్క్ కాడ కొన్ని ఉంటాయి గ్రిప్పులు, చేతి వేళకున్నట్టు గ్రిప్పులు అట్లనే ఉంటాయి వెన్నుపూసలు. అక్కడేదో ఇదయిందని చెప్పని వెనకమాల ఏదో బెల్ట్ వేసి ఏదో కట్టారని చెప్పని విన్నాను, నేను తోటి చూడలే. అది పోయి వచ్చిన తర్వాత ఒక నాలుగు రెండు రోజుల తర్వాత చెప్పారు. నాలుగు రెండు రోజులు కాదులే, ఒక వారం దాటింది. అప్పుడు అవిశాపాలెం పోయి ఇలా కట్టేయించుకొని వచ్చారని చెప్పంటే అమ్మ వెళ్ళి చూసి వచ్చి చెప్పింది.
ఈ తంతు జరిగిన తర్వాత నేను ప్రభు దగ్గర దేవుని సన్నిధిలో కూర్చొని ఆలోచిస్తున్నాను ఆదివారం రోజే, ప్రభువా మరేంటి పరిస్థితి, ఆదివారపు ఆరాధన అమ్ముంటేనే రొట్టె విరవగలుగుతాను, ఇంక తర్వాత ఎవరైనా వచ్చినా రాకపోయినా ముందు రొట్టె విరుచు కార్యక్రమం అనేది జరగాలి కదయ్యా, మరి ఇక్కడ జరిగింది ప్రభువా క్షమించు క్షమించు అని చెప్పని అడుగుతూ ఉంటే దేవుడు ఒకటే మాట చెప్పాడు. అమ్మ కానీ చెల్లెలు కానీ అక్క కానీ వాళ్ళ పిల్లలు ఏదన్నా కానీ ఎవరెవరు ఉన్నారో నాకైతే తెలియదు. ప్రభు చెప్పిన మాట ఒకటే, వారు శపించబడ్డారు అని, నా చేత మొత్తపడతారు, శాపగ్రస్తులు వాళ్ళు శపించబడ్డారు. మీ పితరులు ఏదైతే కీడును తెచ్చుకున్నారో అలాంటి కీడును వాళ్ళు తెచ్చుకున్నారు, అలాంటి శాపాన్ని తెచ్చుకున్నారు వాళ్ళు. నువ్వు వాళ్ళ కోసం ప్రార్థన చేసినా నేను వినను అన్నా. ప్రభు అంటే ఇంక మాట్లాడమాక, ఇదిగో ఇక్కడ నుంచి ఇంచుమించుగా రెండు నెలలు సుమారు ఆరాధనలు అనేవి జరగవు. బుధవారమైన శుక్రవారమైన ఆదివారమైన ఆరాధన జరగవు. ఎప్పుడు జరుగుతాయి ప్రభు అంటే సెప్టెంబర్ మాసం చివరి ఆదివారం, అప్పుడు ప్రభు యొక్క శరీరము నా రొట్టె విరిచే కార్యక్రమం జరుగుతుంది. మరి అంతవరకు ప్రభు నువ్వు మౌనంగా ఉంటావు, నేను చేయాలనుకుని చేస్తాను, నువ్వు మౌనంగా ఉండని చెప్పి. సరే నీ ఇష్టమయ్యా, నువ్వు చేయాలనుకున్నది ఏదో చెయ్యి. మరి నా వాళ్ళు వాళ్ళు శపించబడ్డారంటున్నా, మరి వాళ్ళ సంగతి ఏంటంటే వాళ్ళకు పడాల్సిన దరువు పడుద్ది, నా చేతిలో మొత్తపడతారు, శపించబడున్నారు, జరగాల్సింది జరిగిన తర్వాత ఇంక నెక్స్ట్ అని చెప్పాను. సరే నీ ఇష్టం ప్రభు. మా వాళ్ళకు కూడా ఇప్పుడు అంత పడుతున్నా, వీడు ఎందుకు ఆరాధన ఆపుతున్నాడు, ఎందుకు బుధవారం జరగట్లేదు, శుక్రవారం జరగట్లేదు, ఆదివారం ఆరాధన ఎందుకు జరగట్లేదు. దేవుడు నాకు చెప్పిన విషయం అది. రెండు నెలల వరకు ఇంచుమించుగా రెండు నెలలు ఆరాధనలు ఆపేస్తున్నాను. సరే నీ ఇష్టం ప్రభు, ఎందుకంటే సంఘం నీది, నేను నిమిత్త మాత్రుడినే కాదని నేను పోయి నిలబడ్డాగా నాకు వాక్యం అందదు, వాక్యం రాదు, వాక్యం నడిపింపు రాదు, నీ చిత్తమయ్యా అని చెప్పని దేవునికి అప్పచెప్పేశాను. చేయటానికి అవకాశం ఉంది, నేను నిలబడతాను, నేను చేస్తాను, వాక్య పరిజ్ఞానం నాకు ఉందని చెప్పానని నేను అనుకోవచ్చు. కానీ ప్రజలకు ఏ మాటలు కావాలో ఆ సంగతులు పరిశుద్ధాత్మ దేవుడు అందించకపోతే నేను ఎదురుగా నిలబడ్డా కానీ ఎదురు బొంగుట అయిపోయింది అనమాట. పైకి గట్టిగా ఉన్నా లోపలంతా డొల్లతనం, లోపలంతా ఆ హోల్ ఉంటుంది, ఏముండదు, గట్టితనం ఏముండదు, ఆ టైపుగా ఉంటాను నేను.
ఇక అప్పుడు దేవుడు నాతో మాట్లాడుతున్నప్పుడు ఇది చేయకూడదు, ఇక ఆపేసి.